నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ఎన్నికల వేళ సర్వే సంస్థలు, అనేక సర్వే సంస్థలు అనేక రకాలుగా వివిధ రూపాల్లో ప్రజల నుండి వారి అభిప్రాయాలు తెలుసుకుని అన్ని ప్రాంతాల్లో దాదాపుగా 175 నియోజకవర్గాల్లో 25 పార్లమెంటు స్థానాల పరిధిలో మహిళల్ని, వృద్ధుల్ని, స్టూడెంట్స్ని, అనేక వర్గాల ప్రజానీకంతో పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో సర్వేలు చేస్తున్నారు. మరి సర్వే సంస్థల్లో చాలా కీలకమైన సంస్థలు, చాలా ప్రాముఖ్యమైన, అంటే చాలా ప్రామాణికంగా సర్వే చేసే సంస్థలు చాలా ఉన్నాయి. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆత్మసాక్షి సర్వేని ఒకటి ఎన్నో ఏళ్ళుగా ఆ సర్వే సంస్థ సర్వేలు చేస్తుంది. మరి వాళ్ళు సర్వేలు ఇచ్చినప్పుడు దాదాపుగా దగ్గరగా, అంటే 1-2 సీట్లు అటు ఇటు తప్ప దాదాపుగా ఆత్మసాక్షి సర్వే నిజమవుతుంది. చాలా రాష్ట్రాల్లో ఆ యొక్క సర్వేకి ప్రామాణికంగా కొన్ని విలువలతో కూడిన, ప్రామాణికంగా కూడిన ఆ యొక్క సర్వే సంస్థ యాజమాన్యం అనేక రకాలుగా అనేక రంగాల్లో ఉన్న జనాలను కూడా తీసుకుని వారి యొక్క అంచనాలకు అనుగుణంగా సర్వే చేస్తున్నారు. ఇప్పటివరకు ఆత్మసాక్షి సర్వే ఆంధ్రప్రదేశ్లో 6 విడతలుగా సర్వే చేశారు. 6 విడతలుగా. ఫస్ట్ రౌండ్ 1/2/24 నుండి 18/2/24 వరకు. అదేవిధంగా 6 విడతల కంటే లాస్ట్ 6th round 24/4/2024 నుండి 4/5/24 వరకు, అంటే 4వ తారీఖు 5వ నెల 2024 వరకు ఈ ఆత్మసాక్షి సర్వే రాష్ట్రం అంతా సర్వే చేసింది. ఈ సర్వేలో సారాంశము ఏంటంటే అన్ని నియోజకవర్గాల్లో పర్యటించారు. డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ శాంపిల్స్ ర్యాండమ్గా, సెలెక్టెడ్గా కాదు, ర్యాండమ్గా, ఆకస్మికంగా ఒక ప్రాంతంలోకి సడన్గా వెళ్ళి ఆ ప్రాంతంలో ఎవరుంటారు వాళ్ళు వీళ్ళని లేదు, ఏ పార్టీ అనేది కూడా తెలీదు. ఆ ప్రాంతంలో వెళ్ళి వాళ్ళ దగ్గర సమాచారం సేకరించి కొన్ని నామ్స్ పెట్టుకుని కొన్ని క్వశ్చనీర్ ఆధారంగా మరి ఆత్మసాక్షి సర్వే ప్రజాభిప్రాయాన్ని స్వీకరించారు. మరి ఒక ఆత్మసాక్షి సర్వేకి చాలా కీలకమైన, క్రమబద్ధంతో కూడిన, ప్రామాణికంతో కూడిన, విలువలతో కూడిన సంస్థగా ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంచి పేరుంది. సీనియర్లు, అనుభవం గల టీము ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వే కార్యక్రమం కొనసాగింది. మరి ఈ సర్వేలో ఎలాంటి సమాచారం వచ్చింది అంటే ఫస్ట్ రౌండ్ నుండి సెకండ్ రౌండ్లో 60-40, అదేవిధంగా థర్డ్ రౌండ్ నుండి ఫోర్త్ రౌండ్ వరకు 55-45, నెక్స్ట్ ఫిఫ్త్ రౌండ్లో సిక్స్త్ రౌండ్లో 50% 50-50, ఈ విధంగా పర్సంటేజ్ వైజ్గా వచ్చారు. మరి శాంపిల్స్ వైజ్గా ఎక్కడెక్కడ ఎలా చేశారు, ఏ ఏ ప్రాంతాల్లో చేశారు, ఎవరిని చేశారు అనే దాని మీద చూస్తే age group of 18 to 30 అంటే 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు, అదేవిధంగా 31 నుండి 45 సంవత్సరాలు, 46 నుండి 55 సంవత్సరాలు, అదేవిధంగా 55 సంవత్సరాలు పైబడి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈ ఆత్మసాక్షి సర్వే టీము వాళ్ళ దగ్గర పల్స్ సేకరించింది. మరి వివిధ కేటగిరీలు, ఫీమేల్ కేటగిరీ, అదేవిధంగా farmers and lease of farmers దగ్గర రైతాంగాన్ని, అదేవిధంగా వీకర్ సెక్షన్స్, విద్యార్థిని విద్యార్థులు, అన్ఎంప్లాయీస్ నిరుద్యోగంగా ఉన్న చదువుకుని ఉద్యోగం లేక నిరుద్యోగులుగా ఉన్న వారిని, అదేవిధంగా గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్, అన్ని శాఖల్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్న వారిని, అదేవిధంగా ఆటో డ్రైవర్స్ని, ఆర్టీసీ ఎంప్లాయీస్ని, అదేవిధంగా ఆశా వర్కర్సు, అంగన్వాడీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ వర్గాల్ని, అంతేకాకుండా పూర్ ఆఫ్ the poor మధ్యతరగతి పేద ప్రజానికం, మరి ఏ రోజుకి ఆ రోజే ఆ కూలి పనో లేకపోతే ఇతర పనులు చేసుకుని ఆ రోజుకి ఆ రోజే జీవనం సాగించే కుటుంబాలు ఉన్నారు, వాళ్ళను కూడా ఈ ఆత్మసాక్షి సర్వే వారి దగ్గర కూడా సమాచారం సేకరించింది. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అంటే క్యాండిడేట్స్ కాకుండా పార్టీ కార్యకర్తలు కాకుండా న్యూట్రల్గా ఏ పార్టీ సంబంధం లేని ప్రజల్ని వీళ్ళు సర్వే చేశారు. మరి ఈ సర్వేలో ఫస్ట్ సెకండ్ చూసుకుంటూ వెళ్తే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, వైఎస్ఆర్సీపీ. మరి ఈ కాన్స్టిట్యున్సీల వైజ్గా చూసుకుంటూ వెళ్తే ఇప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన సర్వే 2000 అంటే 4/5/2024 వరకు ఆత్మసాక్షి సర్వే చేసిన లెక్కల ప్రకారం 175లో 25 పార్లమెంట్లో వాళ్ళు సర్వే చేశారు. ముందు అసెంబ్లీ సెక్టార్ వైజ్కి వెళ్దాం. అసెంబ్లీ పరంగా వస్తే వైఎస్ఆర్సీపీకి 4/5/2024 వరకు చేసిన సర్వేలో వైఎస్ఆర్సీపీకి 95 నుండి 113 స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్పి ఆత్మసాక్షి సర్వేలో పేర్కొంది. అదేవిధంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 54 నుండి 62 వరకు మాత్రమే సీట్లు వస్తాయని చెప్పి ఆ సర్వేలో తేల్చారు. మరి వీళ్ళు చేసిన సర్వే ఆధారంగా చూస్తే 6 సెక్టార్లో 6 రౌండ్స్లో చేసిన సర్వేలో మహిళల ఓట్ బ్యాంకు 53% మహిళల్ని వీళ్ళు సర్వే చేస్తే 53% మహిళలు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా మాట్లాడారు. 45% టీడీపీ అలయన్స్కి మహిళలు సపోర్ట్గా మాట్లాడారు. అదేవిధంగా మగవాళ్ళు మేల్ ఓటింగ్ అంటే మగవాళ్ళు 47% వైఎస్ఆర్సీపీకి, 50% టీడీపీ కూటమికి. మరి అదేవిధంగా రూరల్ ఓటింగ్, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజానికం, పట్టణాలు కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ చూస్తే 52% ప్రజానికం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వారి యొక్క అభిప్రాయాలను చెప్పారు. అదేవిధంగా 45% గ్రామీణ ప్రాంతాల్లో టీడీపీ కూటమికి అనుకూలంగా చెప్పారు. అదేవిధంగా పట్టణాల్లో 46% వైఎస్ఆర్సీపీకి, 50% టీడీపీ కూటమికి. మరి అదేవిధంగా పూర్ ఆఫ్ the people అన్ని ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో పూర్ ఆఫ్ the పీపుల్ని సర్వే చేసినప్పుడు 52%, 52% వైఎస్ఆర్సీపీకి, 46% టీడీపీ కూటమికి ప్రజలు తమ అభిప్రాయాల్ని షేర్ చేసుకున్నారు. మరి ఈ విధంగా చూస్తే జిల్లాల వైజ్గా చూద్దాం. శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడదాం. శ్రీకాకుళం జిల్లాలో మరి ఆత్మసాక్షి సర్వే జిల్లాల వైజ్గా చేసిన సర్వేలో మరి శ్రీకాకుళం జిల్లా నుంచి స్టార్ట్ చేద్దాం. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం ఎడ్జి టీడీపీకి ఉందని, అదేవిధంగా పలాస ఎడ్జి వైఎస్ఆర్సీపీకని, టెక్కలి ఎడ్జి టీడీపీకని, పాతపట్నం ఎడ్జి వైఎస్ఆర్సీపీకని, అదేవిధంగా శ్రీకాకుళం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, ఆముదాల వలస ఎడ్జి టీడీపీకి, ఎచ్చెర్ల ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, అదేవిధంగా రాజం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎడ్జి టీడీపీ కూటమికి, అదేవిధంగా పాలకొండ ఎస్టీ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, నరసన్నపేట ఖచ్చితంగా గెలిచే సీటు వైఎస్ఆర్సీపీకి పక్కా సీటు, బొబ్బిలి ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, శృంగవరపుకోట ఎడ్జి టీడీపీ కూటమికి, నెల్లిమర్ల క్వీన్ కంటెస్ట్ అంటే ఖచ్చితంగా గెలిచే సీటు నెల్లిమర్ల వైఎస్ఆర్సీపీకి. అదేవిధంగా విజయనగరం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, గజపతి నగరం అంటే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, సాలూరు ఎస్టీ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, కురపం ఎస్సీ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, చీపురుపల్లి వైఎస్ఆర్సీపీకి, పాయకరావుపేట టీడీపీ అలయన్స్కి, అనకాపల్లి ఎడ్జి టీడీపీ కూటమికి, గాజువాక టీడీపీ కూటమికి, చోడవరం వైఎస్ఆర్సీపీకి, అదేవిధంగా అరకు వైఎస్ఆర్సీపీకి. శ్రీకాకుళం జిల్లాలో 8 స్థానాల్లో మరి సర్వే అలా ఉంది. మరి అదేవిధంగా మాడుగుల వైఎస్ఆర్సీపీకి, నర్సీపట్నం ఎడ్జి టీడీపీకి, పాడేరు ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, యలమంచిలి ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, భీమిలి ఎడ్జి టీడీపీ కూటమికి, అదేవిధంగా పెందుర్తి ఎడ్జి టీడీపీకి, విశాఖపట్నం ఈస్ట్ ఎడ్జి టీడీపీకి, విశాఖపట్నం సౌత్ ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, విశాఖపట్నం నార్త్ ఎడ్జి వైఎస్ఆర్సీపీకి, విశాఖపట్నం వెస్ట్ క్వీన్ కంటెస్ట్ అంటే ఖచ్చితంగా విశాఖపట్నం వెస్ట్లో వైఎస్ఆర్సీపీ పక్కాగా గెలుస్తారనేది అక్కడ సర్వేలో తేలింది. అదేవిధంగా ప్రత్తిపాడు ఎడ్జి టీడీపీకి, పిఠాపురం మరి ఇప్పుడు సంచలనం కలుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. పిఠాపురం అంటే ఎవరు? జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురం నియోజకవర్గం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి 2024 ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మరి పిఠాపురంలో మరి ఆత్మసాక్షి సర్వే చేసిన సర్వేలో పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి క్వీన్ కంటెస్ట్ అని ఉంది. క్వీన్ కంటెస్ట్ అంటే ఖచ్చితంగా పిఠాపురం పరిస్థితికి వస్తే మరి జనసేనని మరి గెలుపు కష్టం అన్నట్టుగానే సర్వేలో తెలుస్తుంది. మరి క్వీన్ కంటెస్ట్లో పిఠాపురం ఉంది. మరి అదేవిధంగా పెద్దాపురం కాకినాడ రూరల్ క్వీన్ కంటెస్ట్లో ఉంది. పెద్దాపురం ఎడ్జ్ టీడీపీకి ఉంది. కాకినాడ సిటీ ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. ముమ్మిడివరం ఎడ్జి టీడీపీ కూటమి, రామచంద్రపురం ఎడ్జి వైఎస్ఆర్సీపీ, అమలాపురం ఎస్సీ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీ, రాజోలు ఎస్సీ నియోజకవర్గం కీన్ కంటెస్ట్లో ఉంది. అదేవిధంగా కొత్తపేట ఎడ్జి టీడీపీకి ఉంది. మండపేట ఎడ్జి టీడీపీకి ఉంది.
రాజానగరం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. రాజమండ్రి సిటీ ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. రాజమండ్రి రూరల్ ఎడ్జి టీడీపీ కూటమికి ఉంది. జగ్గంపేట ఎడ్జి టీడీపీకి ఉంది. మరి అదేవిధంగా రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా పి గన్నవరం ఎస్సీ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. అనపర్తి ఎడ్జి వైఎస్ఆర్సీపీ, తుని ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు వస్తే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 స్థానాల్లో ఎవరెవరికి 2024 ఎన్నికల్లో గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పి ఆత్మసాక్షి సర్వే ఇచ్చింది. నిడదవోలు వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. మరి ఆచంట కీన్ కంటెస్ట్ ఉంది. అదేవిధంగా పాలకొల్లు ఎడ్జి టీడీపీకి ఉంది. ఉంగుటూరు ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. అదేవిధంగా ఏలూరు ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. అదేవిధంగా పోలవరం ఎస్టీ నియోజకవర్గం ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. చింతలపూడి కీన్ కంటెస్ట్లో ఉంది. అదేవిధంగా దెందులూరు ఎడ్జి వైఎస్ఆర్సీపీకి ఉంది. మరి గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు అక్కడ పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీలో. అక్కడ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది గోపాలపురం ఎస్సీ నియోజకవర్గంలో. తాడేపల్లిగూడెం టీడీపీ కూటమికి ఎడ్జ్ ఉంది. కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం తలారి వెంకటరావు గారు గోపాలపురం నుండి కొవ్వూరు వెళ్ళారు. మరి ఆయన ఆ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్లో ఉంది 24 ఎన్నికల్లో. భీమవరం కీన్ కంటెస్ట్లో ఉంది. అదేవిధంగా ఉండి ఎడ్జ్ టీడీపీకి ఉంది. తణుకు ఎడ్జ్ టీడీపీకి ఉంది. నూజివీడు ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది. తిరువూరు ఎస్సీ నియోజకవర్గం ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది. గన్నవరం కీన్ కంటెస్ట్లో ఉంది. కైకలూరు ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది. పెనమలూరు ఎడ్జ్ టీడీపీకి ఉంది. పెడన ఎడ్జ్ టీడీపీకి ఉంది. పామర్రు ఎస్సీ నియోజకవర్గం edge YSRCP. Vijayawada central edge TDP కూటమి. జగ్గయ్యపేట కీన్ కంటెస్ట్లో ఉంది. మైలవరం ఎడ్జ్ టీడీపీకి ఉంది. నందిగామ ఎస్సీ నియోజకవర్గం ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది. Gudivada edge YSRCP. Vijayawada east edge వైఎస్ఆర్సీపీకి. ఈస్ట్లో దేవినేని అవినాష్ ఉన్నారు. గుడివాడలో కొడాలి నాని గారు ఉన్నారు. మరి అదేవిధంగా విజయవాడ వెస్ట్ మరి ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉంది. మరి అక్కడ బీజేపీ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి గారు ఉన్నారు. అక్కడ ముస్లిం అభ్యర్థి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. అదేవిధంగా Machilipatnam edge TDP, Avanigadda keen కంటెస్ట్లో ఉంది. గురజాల కీన్ కంటెస్ట్లో ఉంది.
తాడికొండ ఎస్సీ నియోజకవర్గం టీడీపీ ఎడ్జ్లో ఉంది. సిల్లూరుపేట టీడీపీ ఎడ్జ్లో ఉంది. వినుకొండ కీన్ కంటెస్ట్లో ఉంది. వేమూరు ఎస్సీ నియోజకవర్గం నక్క ఆనందబాబు టీడీపీ ఎడ్జ్లో ఉంది. పొన్నూరు టీడీపీ ఎడ్జ్లో ఉంది. Pedakurapadu YSRCP edge. Macherla YSRCP ఎడ్జ్లో ఉంది. సత్తెనపల్లి టీడీపీ ఎడ్జ్లో ఉంది. నరసరావుపేట వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. గుంటూరు ఈస్ట్ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. తెనాలి నాదెండ్ల మనోహర్ తెనాలిలో కూటమి అభ్యర్థిగా ఉన్నాడు. అన్నాబత్తిన శివకుమార్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తెనాలి. మరి తెనాలి కూడా వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం కీన్ కంటెస్ట్లో ఉంది. అదేవిధంగా గుంటూరు వెస్ట్ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. రేపల్లె టీడీపీ ఎడ్జ్లో ఉంది. చీరాల వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. ఒంగోలు టీడీపీ ఎడ్జ్లో ఉంది. కందుకూరు కీన్ కంటెస్ట్లో ఉంది. కొండిపి ఎస్సీ నియోజకవర్గం టీడీపీ ఎడ్జ్లో ఉంది. కందుకూరు వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. దర్శి టీడీపీ ఎడ్జ్లో ఉంది. పర్చూరు టీడీపీ ఎడ్జ్లో ఉంది. అద్దంకి టీడీపీ ఎడ్జ్లో ఉంది. ప్రస్తుతం ఈ ప్రధానమైన నియోజకవర్గాలు, ప్రధానమైన జిల్లాలు చూస్తే కడప వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది, కడప అసెంబ్లీ స్థానం. మరి అదేవిధంగా నెల్లూరు రూరల్ టీడీపీ ఎడ్జ్లో ఉంది. నెల్లూరు సిటీ టీడీపీ ఎడ్జ్లో ఉంది. కొవ్వూరు టీడీపీ ఎడ్జ్లో ఉంది. అదేవిధంగా రాయచోటి వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. కోడూరు వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. పులివెందుల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కడ గెలబోతున్నారని చెప్పి సర్వేలో ఇచ్చారు. మరి అదేవిధంగా రాజంపేట వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. డోన్ వైఎస్ఆర్సీపీ, ప్రత్తికొండ వైఎస్ఆర్సీపీ. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి మరి గెలవబోతున్నారని చెప్పి టీడీపీ ఎడ్జ్లో ఉన్నట్టు ఆత్మసాక్షి సర్వేలో ఇచ్చారు. శ్రీకాళహస్తి కీన్ కంటెస్ట్లో ఉంది. తంబళ్లపల్లి వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. తిరుపతి వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. అదేవిధంగా సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. నగిరి కీన్ కంటెస్ట్లో ఉంది. Gangadhara Nellore edge YSRCP. Chittoor keen కంటెస్ట్లో ఉంది. పూతలపట్టు వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో ఉంది. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు చెప్పినట్టుగా, అది మన ఆత్మసాక్షి సర్వే చెప్పినట్టుగా మరి ఈ ఏ జిల్లాలో టీడీపీ కూటమి ఎక్కడ వైఎస్ఆర్సీపీ ఉందో క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది.
మరి నియోజకవర్గాల వారీ చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 10 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి 5 వస్తాయని, 4 టీడీపీకి వస్తాయని. అదేవిధంగా విజయనగరం జిల్లాలో 9 అసెంబ్లీ స్థానాలు ఉంటే 7 వైఎస్ఆర్సీపీ, 1 టీడీపీ, కీన్ కంటెస్ట్లో ఒకటి ఉంది. మరి అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో 15 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 7 వైఎస్ఆర్సీపీకి, 7 టీడీపీకి, 1 మాత్రం కీన్ కంటెస్ట్లో ఉంది. మరి అదేవిధంగా ఈస్ట్ గోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 19 అసెంబ్లీ స్థానాల్లో 9 వైఎస్ఆర్సీపీ, 7 టీడీపీ కూటమి, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. అదేవిధంగా వెస్ట్ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 అసెంబ్లీ స్థానాల్లో 7 వైఎస్ఆర్సీపీ, 5 టీడీపీ, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. మరి కృష్ణా జిల్లా 16 అసెంబ్లీ స్థానాల్లో 8 వైఎస్ఆర్సీపీ, 5 టీడీపీ కూటమి, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. అదేవిధంగా గుంటూరు జిల్లా 17 అసెంబ్లీ స్థానాల్లో 7 వైఎస్ఆర్సీపీ, 7 టీడీపీ కూటమి, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. ప్రకాశం జిల్లా 12 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి 5, టీడీపీకి 5, 2 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. నెల్లూరు జిల్లా 10 అసెంబ్లీ స్థానాల్లో 5 వైఎస్ఆర్సీపీ, 4 టీడీపీ కూటమి, 1 కీన్ కంటెస్ట్లో ఉంది. కడప 10 అసెంబ్లీ స్థానాల్లో 8 వైఎస్ఆర్సీపీ, 1 టీడీపీ కూటమి, ఇంకోటి కీన్ కంటెస్ట్లో ఉంది. మరి కర్నూలు జిల్లా 14 అసెంబ్లీ స్థానాల్లో 11 వైఎస్ఆర్సీపీ, 2 టీడీపీ, 1 కీన్ కంటెస్ట్లో ఉంది. అనంతపురం 14 అసెంబ్లీ స్థానాల్లో 8 వైఎస్ఆర్సీపీ, 3 టీడీపీ కూటమి, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. చిత్తూరు జిల్లా 14 అసెంబ్లీ స్థానాల్లో 8 వైఎస్ఆర్సీపీ, 3 టీడీపీ కూటమి, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. దీన్ని బట్టి 175 నియోజకవర్గాల్లో 95 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్సీపీకి, 54 టీడీపీకి, 26 ఫైట్లో ఉందంటే నువ్వా నేనా నువ్వా నేనా అని ఫైట్లో ఉన్నాయి. మరి దీని అనాలిసిస్ ప్రకారం చూస్తే ఈ ఫైట్లో కూడా వైఎస్ఆర్సీపీకి సీట్లు పెరిగే అవకాశం ఉందని చెప్పి ఆత్మసాక్షి సర్వే చెప్పింది. మరి రాయలసీమ ప్రాంతంలో ఉన్న 52 నియోజకవర్గాల్లో 35 వైఎస్ఆర్సీపీకి, 9 టీడీపీకి, 8 కీన్ కంటెస్ట్లు అన్నారు. మరి అదేవిధంగా సౌత్ కోస్టల్ 55 అసెంబ్లీ స్థానాల్లో 25 వైఎస్ఆర్సీపీకి, 21 టీడీపీ కూటమికి, 9 కీని కంటెస్ట్లు అన్నారు. మరి అదేవిధంగా గోదావరి డిస్ట్రిక్ట్స్, ఉభయ గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాల్లో 16 వైఎస్ఆర్సీపీ, 12 టీడీపీ, 6 కీని కంటెస్ట్లో ఉన్నాయి. అదేవిధంగా నార్త్ అంటే ఉత్తరాంధ్ర అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో 34 నియోజకవర్గాల్లో 19 వైఎస్ఆర్సీపీ, 12 టీడీపీ, 3 కీన్ కంటెస్ట్లో ఉన్నాయి. టోటల్ 175లో 95 వైఎస్ఆర్సీపీ, 54 టీడీపీ కూటమి, 26 ఫైట్ నువ్వు అనే దాంట్లో ఉంది. మరి దీన్ని బట్టి చూస్తే వీటిలో 113 వరకు వైఎస్ఆర్సీపీకి రావడానికి 113 అంటే 4/5/2024 వరకు జరిపిన ఆత్మసాక్షి సర్వేలో 113 వైఎస్ఆర్సీపీకి, 54 నుండి 62 వరకు టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆత్మసాక్షి సర్వే చెప్పింది. మరి ఆత్మసాక్షి సర్వే సహజంగా ప్రతి అసెంబ్లీ ఎన్నికలు అన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి. ఖచ్చితంగా మరి సర్వేకి ప్రామాణికంగా కొన్ని విలువలు ఉన్నాయి. వాళ్ళ టీం కూడా శాస్త్రీయంగానే అన్ని రకాలుగా ప్రజల నుండి పలస తీసుకుని సర్వే చేశారు. మరి తాజా పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 4వ తారీఖు వరకు చూస్తే ఏపీలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం 113 స్థానాలు అని చెప్పి ఆత్మసాక్షి సర్వే తేల్చింది. మరి ఇంకా 4-5 రోజులు ఉంది. మరి ఈ 4-5 రోజుల సర్వేలో మరి ఎవరికి ఎడ్జ్ ఉంటుంది, ఎవరు టైట్ ఫైట్లో ఉంటారు, ప్రముఖులు గెలుపు అవకాశాలు ఉన్నాయా, ఏ విధంగా ఉందనేది మరొక 4-5 రోజులు అంటే మళ్ళీ మీకు 2-3 రోజుల్లోనే మరొక సర్వే, కీలకమైన సర్వే రాబోతుంది. ఆ సర్వేలో ఫైనల్గా ఏ పార్టీ అధికారంలో రాబోతుందో కీలకమైన సమాచారాన్ని మళ్ళీ MTV Telugu digital media మీ అందరికీ అందించబోతుంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.